Next white colour three piece set అండి. చాలా ప్లెజెంట్గా చాలా సూపర్గా కనిపిస్తుంది డ్రెస్. జస్ట్ ఇలా పెట్టుకొని చూడగానే అసలు చాలా మంచి లుక్ వచ్చేసిందండి. చాలా నీట్గా ఉంది. అండ్ యోక్ అయితే క్లాసీగా, సో యోక్ పార్ట్ చూడండి, కాలర్ నెక్ చాలా డిఫరెంట్ క్లాసీగా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట, కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. చాలా సూపర్గా కనిపించే ఐటమ్, ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి, లిమిటెడ్ ఉంది stock. Three piece set, straight cut three piece set. దీని నెక్ హైలైట్ అండి, దీనికి వచ్చేసి నెక్ హైలైట్. హ్యాండ్ మేడ్ డ్రెస్సెస్లో మరో హైలైట్ డిజైన్ అండి. సో యోక్ పార్ట్ మొత్తం ఈ విధంగా గ్లాస్ బీడ్స్తో అండ్ పూసలతో ఈ విధంగా హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ అయితే వచ్చింది కదా. సో వీటికి చాలా డిమాండ్ ఉంది. అండ్ స్పెషల్ వైలెట్, అసలు దీని దుపట్టా చూస్తే ఎంత గ్రాండ్గా ఎంత అందంగా కనిపిస్తుందో, మస్తుగా కనిపిస్తుందండి. చా కాంబినేషన్ చాలా సూపర్గా కనిపిస్తుంది బయట. సో దుపట్టా నాకు బాగా నచ్చింది. లావె వైలెట్ విత్ కలర్ కాంబినేషన్, ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్. సో గ్రాండ్గా ఇలా వేసుకోగానే మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. చూడండి, గ్రాండ్గా డిఫరెంట్గా చాలా బాగా అనిపించింది కాంబినేషన్, క్లాస్గా ఉంది. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Lavender with light creamy shade combination అనమాట. So sorry violet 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 with light creamy shade combination. So కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మంచి కలెక్షన్, చాలా బాగుంది పీస్. సో తుపా బాటమ్ పార్ట్. సో మీతో పాటు నేను కూడా ఈ పీస్ తీసుకుంటున్నా. సో దుపట్టాతో చాలా గ్రాండ్ లుక్ ఇవ్వచ్చు ఈ డ్రెస్కి. వైలెట్ ఎట్లాగో ఆబ్వియస్లీ చాలా గ్రాండ్ ఉంటుంది, అండ్ దానికి దుపట్టాతో మంచి ఇవ్వచ్చు. అండ్ హ్యాండ్ వర్క్ కూడా ఉంది దీనికి. రీజనబుల్ ప్రైస్లో మరో త్రీ పీస్ సెట్ అండి. సో త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది ఈ విధంగా. సో మనకి స్టైల్ వచ్చేసి లైక్ ఇక్కడ నుంచి కట్స్ అయితే ఉంటాయి, నైరా కట్ లాగా ఉంటుంది స్టైల్ వచ్చేసి. So with dupatta. So three piece set, colour చాలా బాగుంది కదా, చాలా డార్క్ కలర్ అనమాట. త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. సో డ్రెస్ వచ్చేసి ఇలా లాంగ్ ఉంటుంది. ఓకే, మంచి డార్క్ కలర్ అండి, dark maroon with bottom part. Complete three piece set item, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. Three piece set, three piece set item చాలా సూపర్గా ఉంది కదా, మంచి కలెక్షన్, అదేవిధంగా రీజనబుల్ ప్రైస్లో ఉంది. త్రీ పీస్ సెట్స్లో మరో కలెక్షన్. సో మంచి కలర్ కాంబినేషన్, ఈ కలర్ దొరకాలంటే కొంచెం రేర్ అనమాట ఈ కలర్ అనేది. సో విత్ మగ్గం వర్క్తో వచ్చింది. సో నెక్ పార్ట్ అంతా మనకి ఈ విధంగా మగ్గం వర్క్తో చాలా బాగా హైలైట్ చేశారు. చాలా సూపర్గా ఉందండి పీస్.
సో త్రీ పీస్ సెట్ అనమాట విత్ జరీ వర్క్తో వచ్చింది విత్ మగ్గం work so party wear collection అనమాట నెక్స్ట్ వాయిలెట్ కలర్లో మరో కలెక్షన్ అండి violet special so dupatta grand dupatta so ఈ విధంగా గ్రాండ్ దుపట్టా వచ్చింది ఇదంతా మనకి జరీ అనమాట జరీ వస్తుంది మంచి గ్రాండ్ దుపట్టా వచ్చింది యోక్ వచ్చేసి మనకి ఈ విధంగా వర్క్తో హైలైట్ చేశారు వాయిలెట్ సో వాయిలెట్ అనేది ఎప్పుడు మన దగ్గర డిమాండ్గా నడుస్తుంది ఈరోజు కూడా party wear violet collection and దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూద్దాము ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ కంప్లీట్గా three piece set item so next ఒక క్లాసీ ఐటమ్ అండి పేస్టల్ షేడ్లో మంచి డిజైన్ చాలామంది పేస్టల్ షేడ్స్ ప్రిఫర్ చేస్తున్నారు సో దుపట్టా చూడండి దుపట్టా అయితే ఫుల్ గ్రాండ్గా అనిపించింది క్లాస్గా మంచి ఒక కలర్ డిఫరెంట్ పేస్టల్ షేడ్ అనమాట సో దీనికి వచ్చేసి యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వర్క్తో హైలైట్ చేశారు థ్రెడ్ వర్క్ అండ్ చెమ్కీ వర్క్తో సో సెల్ఫ్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి అండ్ డ్రెస్ వచ్చేసి మనకి ఈ విధంగా సింపుల్గా అండ్ క్లాస్గా కనిపిస్తుంది ఒక రకమైన మంచి పేస్టల్ షేడ్ అనమాట సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి దుపట్టా కూడా చాలా బాగుంది గ్రాండ్ లుక్ ఇస్తుంది సో ఈ విధంగా గ్రాండ్ లుక్ ఇస్తుంది అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూద్దాము ఇది వచ్చేసి bottom part complete three piece set మంచి pastel shade shade satin silk so next colour pink చాలా మంచి ఐటమ్ అండి సో క్లాసీగా ఉంది చాలా సింపుల్గా నీట్గా ఉంది క్లాత్ చాలా బాగుంది దీని క్లాత్ అనేది స్పెషల్ హైలైట్ అనమాట ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ కంప్లీట్గా మనకి two piece set item front yoke part వర్క్తో హైలైట్ చేశారు అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము peacock blue dark peacock blue అండి మంచి సెమీ కాలర్ నెక్తో ఆఫీస్ పర్పస్ కానీ బయటకు వెళ్ళేటప్పుడు కానీ simple and classy neat look అనమాట సో ఇది మనకి బాటమ్ పార్ట్ బాటమ్ పార్ట్ కూడా చాలా హెవీగా ఉంది so complete two piece set big సైజెస్లో మరో కలెక్షన్ అండి ఫుల్ గ్రాండ్గా ఉంటుంది సో దుపట్టా చూడండి బ్రొకెట్ తోటి ఫుల్ గ్రాండ్ దుపట్టా అయితే వచ్చింది జరీ బ్రొకెట్ తోటి ఫుల్ గ్రాండ్గా ఉంది కదా దుపట్టా అండ్ కలర్ వచ్చేసి వైన్ అండ్ యోక్ పార్ట్ వచ్చేసి మగ్గం వర్క్తో హైలైట్ చేశారు మొత్తం గ్లాస్ బీడ్స్ విత్ పూసలతోటి ఈ విధంగా మగ్గం వర్క్ చేసింది మీ అందరికీ కావాల్సిన వైన్ కలర్ బిగ్ సైజెస్లో బిగ్ సైజెస్ ఐటమ్ చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి విత్ బాటమ్ పార్ట్ అండి three piece set bottom part కూడా ఉంది బిగ్ సైజెస్లో మరో కలెక్షన్ అండి. సో సింపుల్గా ఫ్రాక్స్ కావాలి అని అడుగుతున్నారు కదా, సో సింపుల్గా ఫ్రాక్స్ అనమాట. సో బిగ్ సైజెస్లో, సో కింద మనకి జార్జెట్ లేయర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మనకి rayon mixed cotton. So big సైజెస్లో మంచి ఫ్రాక్స్ సింపుల్గా మనం ఎటన్నా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఒక లెగ్గిన్తో పేరప్ చేసేసుకొని వేసుకుంటే చాలా సూపర్గా ఉంటాయి. వైన్ కలర్ అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ పింక్, పింక్ కూడా చాలా బాగుంది. బిగ్ సైజెస్లో మంచి ఐటమ్ అండి, సింపుల్గా ఉన్నటువంటి ఐటమ్ బిగ్ సైజెస్లో. సో రీజనబుల్ ప్రైజెస్లో బిగ్ సైజెస్లో ఐటమ్ వచ్చింది. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా ఫ్రాక్ స్టైల్ చాలా మంది అడుగుతున్నారు. సో ఫ్రాక్ స్టైల్ ఫ్రాక్ స్టైల్లో సింపుల్గా తీసుకొని రమ్మని సింపుల్గా తీసుకురావడం జరిగింది. సో ఎంతైనా నేను కొంచెం గ్రాండే ప్రిఫర్ చేస్తాను, బడ్జెట్లోనే మంచి గ్రాండ్గా వేసుకోవచ్చు కదా అని. సో నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్ ఐటమ్ అండి. చాలా బాగుంటుంది చూడండి. మనకి ఈ విధంగా వైన్ కలర్లో మనకి ఒక పార్టీ వేర్ ఐటమ్ అనమాట. సో ఇది మనకి టాప్ వస్తుంది అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా రేయాన్ మిక్స్డ్ కాటన్లో త్రీ పీస్ సెట్. అండ్ దీనికి బాటమ్ పార్ట్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి గరారా స్టైల్ అనమాట. ఇది హెవీ ప్లాజో బాటమ్ పార్ట్ వస్తుంది. సో మంచి కలెక్షన్, చాలా అంటే చాలా రీజనబుల్లో వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Three piece set, so three piece set అనమాట. సో ఇది ప్లాజో అండ్ ఇది టాప్, దుపట్టా. నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ వైన్, సేమ్ అదే విధంగా. సో యోక్ పార్ట్ వచ్చేసి మంచి మగ్గం వర్క్ తోటి నెక్లెస్ ప్యాటర్న్లో హైలైట్ చేశారండి. సో ఇది మనకి చూసుకున్నట్టయితే చౌకర్ ప్యాటర్న్, యాక్చువల్గా నెక్లెస్ ప్యాటర్న్ అంటారు దీన్ని. అండ్ బెల్ట్ కూడా రిమూవబుల్ బెల్ట్. ఇది వచ్చేసి మనకి మగ్గం వర్క్ అనమాట. దీని మీద కూడా మనకు వచ్చేసి గ్లాస్ బీడ్స్తో మగ్గం వర్క్ చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్, హ్యాండ్స్ వచ్చేసి మనకి డిఫరెంట్ స్టైల్లో స్టిచ్ చేసింది చూడండి. డిఫరెంట్గా ఉన్నాయి కదా హ్యాండ్స్ కూడా. సో చాలా బాగుంది. సో ఇది వచ్చేసి georgette crushed frock. So two colours కూడా డిమాండెడ్ కలర్స్. సో అందుకోసం టూ కలర్స్లోనే రీస్టాక్ చేయడం జరిగింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో వైన్ క్రష్డ్. సో ఇందాక చూపించింది వచ్చేసి డార్క్ వైన్, అది కూడా వైనే, వైలెట్ షేడ్ వైన్. అండ్ ఇది వచ్చేసి వైన్, కంప్లీట్ వైన్. సో మనకి ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రాక్. చాలా బాగుంది కదా, సింపుల్గా పార్టీ వేర్ ఫ్రాక్ అనమాట. సింపుల్గా ఉంది, అదే విధంగా పార్టీ వేర్ లుక్ ఇచ్చింది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి.
హలో ఆల్, నమస్తే, welcome back to Matrika fashions. ఈ రోజు అయితే జార్జెట్ క్రష్డ్ ఫ్రాక్ చూపించబోతున్నాను చూడండి. సో ఇదైతే వచ్చేసి georgette crushed frock and hands వచ్చేసి ఈ విధంగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ యోక్ పార్ట్ అయితే మగ్గం వర్క్తో బాగా హైలైట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి రిమూవబుల్ బెల్ట్ అండి. బెల్ట్ వచ్చేసి రిమూవబుల్ వస్తుంది. కలర్ కూడా మనకి చూసారా, వైలెట్ షేడ్ వైన్ కలర్ కూడా చాలా బాగుంటుంది. Georgette crushed frock. So frock overall frock look చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. సో జార్జెట్ క్రష్డ్ వస్తుంది అనమాట. సో చెక్ చేయండి, మంచి ప్యాటర్న్, చాలా రీజనబుల్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి క్రష్డ్ అండి, జార్జెట్ క్రష్డ్. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ మగ్గం వర్క్ ఫ్రాక్స్ అనమాట. యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా మగ్గం వర్క్ చేసి ఉంటుంది గ్లాస్ బీడ్స్తో. సో మనకి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్ స్టైల్లో వస్తుంది. కింద వచ్చేసి మనకి క్రష్డ్ జార్జెట్ అండి, చాలా సూపర్గా ఉంటుంది, మంచి ప్యాటర్న్ క్రష్డ్ జార్జెట్. సో ఈ విధంగా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి వైన్ కలర్ అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ పార్ట్ కూడా ఉంది, బెల్ట్ కూడా ఉంటుంది. బెల్ట్ కూడా విత్ వర్క్తో హైలైట్ చేశారనమాట, మగ్గం వర్క్తో హైలైట్ చేశారు. సో దీనికి బెల్ట్ పేరప్ చేస్తే చాలా సూపర్గా వస్తుంది డ్రెస్ అనేది. Okay, wine colour. Next item ఇది వచ్చేసి మనకి షోరూమ్ ఐటమ్ అండి, షోరూమ్ పీస్ అన్నమాట. చాలా క్వాలిటీగా ఉంటుంది, రీజనబుల్లో వచ్చింది. నార్మల్గా దీని price fourteen fifty rupees. Normal షోరూంలో ఉన్నటువంటి ప్రైస్ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అదే క్వాలిటీలో అదే ఐటమ్ మనకు ఆఫర్లో ఫ్యాక్టరీ నుంచి ఆఫర్లో వచ్చింది. చాలా బాగుంది కదా పీస్. కింద మనకి ఫ్రిల్ స్టైల్ వచ్చింది. సో ఈ విధంగా కింద ఫ్రిల్ స్టైల్ అండ్ యోక్ వచ్చేసి సెమీ కాలర్ నెక్తో వచ్చింది. మంచి ఫ్లవర్ బంచెస్, చాలా స్టైలిష్గా ఉంది పీస్ అయితే, చాలా స్టైలిష్గా ఉంది. సో ఫ్రాక్ స్టైల్ అన్నమాట, చాలా బాగుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇది ఈ విధంగా ఫ్రిల్ స్టైల్ రన్ అయింది. చాలా బాగుంటుందండి, వేసుకుంటే మంచి లుక్ వస్తుంది, క్లాసీ లుక్ వస్తుంది. అండ్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో ఉందన్నమాట. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉన్నటువంటి ఐటమ్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో ఉంది. సో మాల్ ప్రైస్ అండి, నేను చెప్పింది మాల్స్కి చాలా అందరం వెళ్తూ ఉంటాం, అక్కడ ప్రైజెస్ చూస్తాం కదా. ఒక టాప్ చూస్తేనే thirteen hundred, fifteen hundred, nine hundred, eleven hundred అలా ఉంటాయి. సో ఇలాంటి ఫ్రాక్స్ ఇంకా ఎంత కాస్ట్ ఉంటాయి కదా. సో చూసుకోండి, ఈరోజు special offer mall item price special ఆఫర్లో ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. వావ్, బ్లాక్ కలర్ వస్తుంది. Black, pure black, dark black, చాలా ఎక్సలెంట్గా ఉంది. జగ్గిన్ వేసుకొని వేసుకున్నా, లెగ్గిన్ వేసుకొని వేసుకున్నా చాలా సూపర్గా కనిపిస్తుంది.
బ్లాక్. అండ్ మీకు నచ్చిన డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయండి. డబల్ ఎక్స్ఎల్ సైజెస్ అందరికీ వాంటెడ్. సో డబల్ ఎక్స్ఎల్ దొరక్క చచ్చిపోతున్నాం అనమాట. ఈ డిజైన్లో డబల్ ఎక్స్ఎల్ ఎక్కువగా ఉన్నాయి, ఎక్స్ఎల్ ఉన్నాయి, అదేవిధంగా డబల్ ఎక్స్ఎల్ చాలా ఉన్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి డిజైనర్ పీసెస్, మంచి మంచి పీసెస్ దొరకడం చాలా కష్టం అవుతుంది. మాల్ ఐటమ్ స్పెషల్ ఆఫర్లో వచ్చింది కాబట్టి హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. హ్యాపీగా మంచి ఐటమ్ వచ్చింది, రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. డబల్ ఎక్స్ఎల్లలో మళ్ళీ రావు కాబట్టి హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. డబల్ ఎక్స్ఎల్లో ఉన్నట్టు మంచి ఐటమ్. మనకి ఖాదీ కాటన్ స్టైల్లో ఒక అవుట్ఫిట్ అండి. సో డిఫరెంట్ ఉంటుంది అవుట్ఫిట్ కూడా, మంచి కలర్ కాంబినేషన్, అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. హాఫ్ వైట్ కాంబినేషన్ విత్ మనకి లావెండర్ అండ్ ఈ విధంగా వచ్చింది. దీని చుట్టూ ఫ్లవర్ చుట్టూ వచ్చేసి మనకి పూసలతో డిజైన్ చేయడం జరిగింది. V shape neck, so top with cotton dupatta and దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్, ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. సో మనకి లైక్ కాట్ సెట్ స్టైల్లో ఉంటుందన్నమాట. So bottom part and top dupatta చాలా సూపర్గా చాలా క్లాసీగా అనిపించింది నాకు. లైక్ కాట్ సెట్ స్టైల్ అనమాట, బట్ దుపట్టా కూడా వచ్చింది. త్రీ పీస్ సెట్స్లో బిగ్ సైజ్లో మరో కలెక్షన్ అండి. సో గోల్డ్ అండ్ ఎల్లో అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. So full of brocade dupatta, ఇదంతా జరీ వర్క్ అయితే వస్తుంది. గ్రాండ్ దుపట్టా అయితే వచ్చింది. Golden yellow combination and yoke వచ్చేసి మగ్గం వర్క్తో హైలైట్ చేయడం జరిగింది. బిగ్ సైజెస్ అండి, చాలామంది బిగ్ సైజెస్ అడుగుతున్నారు. సో మళ్ళీ వచ్చింది కలెక్షన్ బిగ్ సైజ్లో. So three piece set. Next georgette white frock అనమాట, విత్ క్రష్ జార్జెట్ అయితే వస్తుంది. వేసుకుంటే దీనికి ఒక మంచి లుక్ అయితే వస్తుందండి, చాలా మంచి లుక్ వస్తుంది. క్రష్ జార్జెట్ కదా, so simple and sweet look వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి యోక్ పార్ట్ ఇలా ఈ విధంగా స్టోన్స్తో మగ్గం వర్క్ అనమాట. సో ఈ డ్రెస్సెస్ అనేవి చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. వేసుకున్నాకే దీని లుక్ తెలుస్తుంది, నిజానికి వేసుకున్నాక దీని లుక్ చాలా బాగుంటుంది. సో జార్జెట్ సింపుల్గా ఉంటుంది అండ్ అదేవిధంగా చాలా మంచి, వేసుకున్నప్పుడు మంచి లుక్ అనిపించింది. యాక్చువల్గా ఫొటోస్ పెట్టారు కదా మీరు, చాలా బాగున్నాయి అవన్నీ.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఎవర్ గ్రీన్ కలెక్షన్. జార్జెట్లో చాలా మంచి ఐటమ్ అనమాట. ప్యూర్ జార్జెట్లో ఉంటుంది. ఫుల్ కోట్ అండి. ఇది ఫుల్ కోట్, రిమూవబుల్ కోట్ అనమాట. దీని ఫ్లేర్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఫ్లేర్ కూడా చాలా బాగుంటుంది అనమాట జార్జెట్లో. సో ఇన్నర్ పార్ట్ కూడా మనకి జార్జెట్ జార్జెట్ ఫ్రాక్ వస్తుంది. స్పెషల్గా జార్జెట్ ఫ్రాక్ అండ్ దీని మీద వచ్చేసి removable full coat and yoke part వచ్చేసి మనకి ఈ విధంగా హెవీ వర్క్ అండ్ ఒరిజినల్ మిర్రర్తో అయితే హైలైట్ చేసి ఉంటుంది అనమాట. సో ఈ జాకెట్ అనేది మనకి రిమూవబుల్ కోట్ అనమాట. సో చాలా మంచి ఐటమ్ అండి. డబల్ ఎక్స్ఎల్ అడుగుతున్నారు, రెడీగా ఉన్నాయి చూడండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Wine colour, dark wine colour, complete party wear look. Full jacket అనేది ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది. టాప్ వేసేసుకొని దాని మీద ఫుల్ జాకెట్ వేసుకుంటే అసలు మంచి డిఫరెంట్ లుక్ వస్తుంది కదా, క్లాసీ లుక్ వస్తుంది. అదే విధంగా స్టైలిష్ లుక్, మంచి స్టైలిష్ లుక్ అయితే వస్తుంది. సో చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి peacock blue, full jacket flare కూడా మనకి ఈ విధంగా ఎక్కువగా ఉంటుంది. మంచి స్టైలిష్ లుక్ కావాలి అన్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా పిక్ చేసుకోండి. అండ్ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో కూడా రెడీగా ఉన్నాయి చూసుకోండి. Yoke part full work, inner part వచ్చేసి ఫ్రాక్ అండ్ దీని మీద రిమూవబుల్ కోట్. నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించింది వైనే, ఇది వైనే, బట్ షేడ్ అనేది డిఫరెంట్ అనమాట. షేడ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, light and dark. Okay, wine colour, wow, evergreen collection అని చెప్పుకోవచ్చు ఇది. సో ప్యూర్ జార్జెట్లో ఉంటుంది, రిమూవబుల్ కోట్ అనమాట. సో చాలా స్టైలిష్గా ఉంటుందండి, వేసుకుంటే చాలా స్టైలిష్ లుక్ వస్తుంది. మనం ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇన్నర్లో మనకి ఒక లాంగ్ ఫ్రాక్ ఉంటుంది, ఆ లాంగ్ ఫ్రాక్ మీద వచ్చేసి ఫుల్ కోట్ ఉంటుంది. చాలా different look and stylish look అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము, పింక్. వావ్, ఈ కలర్ కోసం అందరూ ఇంకా ఇదే కలర్ ఇదే కలర్ అందరికి వాంటెడ్ కలర్ అనమాట, పింక్. చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. అందుకే పింక్ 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 అని అందరూ అడుగుతుంటారేమో. సో చూడడానికి కూడా చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయండి డ్రెస్సెస్లో, అన్ని కలర్స్ బాగున్నాయి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా అడుగుతున్నారు కదా, మాకు డబుల్ ఎక్స్ఎల్ ఉండట్లేదని. డబుల్ ఎక్స్ఎల్ వచ్చాయండి, కొంచెం చెక్ చూసుకొని ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ మరో డిజైన్ రేయాన్ మిక్స్డ్ కాటన్లో ఉంది, స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వర్క్తో హైలైట్ చేశారు. నెక్స్ట్ కలర్ పింక్, మంచి కలెక్షన్ అండి, రీజనబుల్లో వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Next green, అండ్ ఆఫర్లు అనేవి మళ్ళీ మళ్ళీ రావు, చూసుకొని ఆర్డర్ చేయండి. ఆఫర్స్ ఇంత ఆఫర్స్ రావు, చాలా ఆఫర్లో వచ్చింది. నెక్స్ట్ మరో డిజైన్ స్పెషల్ ఆఫర్స్లో ఉన్నటువంటి కలెక్షన్లో మల్టీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. బ్లూ, సో కింద ఫ్రిల్ స్టైల్ వచ్చేసింది. సో కలీ స్టైల్ అంబ్రిల్లా కట్ ఫ్రాక్స్ అన్నమాట. Next green, rayon mixed cotton, reasonable ప్రైజెస్లో వచ్చాయండి. చాలా రీజనబుల్ స్పెషల్ ఆఫర్స్లో వచ్చాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. పింక్, నెక్స్ట్ ఆరెంజ్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. అది కూడా ఆఫర్లో వచ్చాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఆఫర్లో ఉన్నటువంటి మరో కలెక్షన్ అండి. సో రేయాన్ మిక్స్డ్ కాటన్లో ఉన్నటువంటి ఫ్రాక్ అనమాట. అంబ్రిల్లా కట్ చాలా మంది అడుగుతున్నారు కదా, సో వచ్చేసాయి. రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి. మంచి కలంకారీ ప్యాటర్న్లో వచ్చేసింది. సో ఇది పీకాక్ బ్లూ అండి, పీకాక్ బ్లూ కలర్. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి. కలర్ మెన్షన్ చేయండి అడ్మిన్కి. సో వీడియోలో కొంచెం కనిపించట్లేదు. సో ఇది వచ్చేసి బ్లాక్, డెఫినెట్గా కలర్ మెన్షన్ చేయండి. ఇది బ్లాక్. సో నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ. సో ఇందాక బ్లాక్కి నావీ బ్లూకి డిఫరెన్స్ వీడియోలో కనిపించట్లేదు, బయట తెలుస్తుంది. సో అందుకోసం అడ్మిన్కి కలర్ మెన్షన్ చేయండి. Navy blue, navy blue colour డెఫినెట్గా కలర్ మెన్షన్ చేయాలండి. ఫోటో పెడితే మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు ఏ కలర్ అనేది అర్థం అవ్వక. సో నెక్స్ట్ వచ్చేసి యాష్, యాష్ షేడ్ అనమాట. సో ఆ త్రీ కలర్స్ అయితే మెన్షన్ చేయండి, ఇది అర్థమవుతుంది. ఓకే, మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో నెక్స్ట్ డిజైన్, ఇది కూడా మనకి ఆఫర్ సేల్లో ఉన్నటువంటి కలెక్షన్. ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఇది మీకు డ్రెస్ మీద ఏదైతే కనిపిస్తుందో అంతా థ్రెడ్ వర్క్ అనమాట. అండ్ బ్లూ, రేయాన్ మిక్స్డ్ కాటన్లో వస్తుంది. అండ్ అందులోనే green combination, bottle green. And అందులోనే బ్లూ.
సో మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Navy blue. Next మనకి ఆఫర్లో ఉన్నటువంటి మరో కలెక్షన్ అండి, గరారా. సో ఇది వచ్చేసి గరారా అన్నమాట. చాలా బాగుంది కదా, అండ్ ఆఫర్లో కూడా ఉంది. బాగుండడమే కాదు, స్పెషల్ ఆఫర్లో ఉంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి టాప్ అన్నమాట. Top V shape neck with Alia cut అయితే వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి గరారా. సో ఇది వచ్చేసి మనకి గరారా. సో ఈ విధంగా గరారా, హెవీ గరారా ఉంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. ఇది వచ్చేసి dupatta, complete three piece set gharara. Wow, చాలా బాగుంది కదా, మంచి ఐటమ్ స్పెషల్ ఆఫర్స్లో ఉంది. నెక్స్ట్ గ్రే కలర్ డ్రెస్ అండి. గ్రే కలర్ రియాన్ మిక్స్డ్ కాటన్లో ఉంది. రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్కి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనకి స్టైలిష్గా బటన్ స్టైల్ వచ్చింది చూడండి, పైనుంచి కింద వరకు బటన్ స్టైల్ వచ్చింది. ఇవి మాల్స్లో ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ప్రైస్ అయితే ఉన్నాయి. సో రియాన్ మిక్స్డ్ కాటన్లో ఉంది. గ్రే కలర్, గ్రే ఎటువంటి ప్రింట్ లేదు, ఇదంతా ఆల్రెడీ ఫ్యాబ్రిక్లో వచ్చిందే, కంప్లీట్ క్లాత్లో వచ్చేసింది, ఎటువంటి ప్రింట్ లేదు. Complete washable, hundred percent complete washable. Rayon mixed కాటన్లో ఉన్నటువంటి డ్రెస్ చాలా క్లాసీగా ఉంది. గ్రే కదా, క్లాస్గా అనిపించింది నాకు. సో నీట్గా దీని మీద ఉన్న డిజైన్ కూడా డిఫరెంట్గా అనిపించింది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్లో త్రీ పీస్ సెట్ అనమాట. డ్రెస్ చాలా బాగుంది కదా, దుపట్టా కూడా బాగుంది. దుపట్టాకి విత్ వెడల్పుగా ఈ విధంగా లేస్ అనేది వచ్చేసింది. సో డ్రెస్ మీద మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదంతా థ్రెడ్ వర్క్, కంప్లీట్గా ఈ విధంగా థ్రెడ్ వర్క్ ఉంటుంది. హ్యాండ్స్ కానీ చాలా బాగుంది. అండ్ డ్రెస్కి కింద కూడా మనకి లేస్తో వచ్చింది చూడండి, దుపట్టాకి ఏ లేస్ అయితే ఉందో ఆ లేస్ తోటి. సో కలర్ కూడా మంచి కలర్ ఇచ్చారు, ఫుల్ వర్క్లో ఉంది. Three piece set, straight cut three piece set అనమాట. మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అందులోనే మరో కలర్ గ్రే, ఓ మంచి గ్రే కాంబినేషన్తో అయితే వచ్చింది. ఫుల్ ఆఫ్ వర్క్ అండి డ్రెస్. మీకు చూసుకున్నట్టయితే ఈ విధంగా ఫుల్ ఆఫ్ వర్క్ ఉంటుంది, స్ట్రైట్ కట్. సో మంచి క్లాసీ ఉంది. సో డ్రెస్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది, ఫుల్ వర్క్లో ఉంది. దానికి వచ్చేసి దుపట్టా, దుపట్టాకి ఈ విధంగా లేస్ వచ్చింది. సో మంచి క్లాసీగా కనిపిస్తుంది కదా, కలర్ బాగుంది, లైట్ కలర్ గ్రేలో లై ఎలిఫెంట్ గ్రే లైక్ అట్లా బ్లూ షేడ్ గ్రే ఉంటుంది కదా, సో అది ఆ colour combination. Next colour, so చాలా మంచి కలర్ అండి. సో చాలా సూపర్గా ఉంది కదా, దుపట్టా కూడా విత్ లేస్తో చాలా బాగా వచ్చింది. డ్రెస్ వచ్చేసి ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చింది. సో ఈ విధంగా ఫుల్ వర్క్లో వచ్చింది, కంప్లీట్ థ్రెడ్ వర్క్ అనమాట. అండ్ ఇది వచ్చేసి bottom part, complete three piece set వచ్చింది.
నెక్స్ట్ కలెక్షన్ అండి, three piece set. So pink కలర్లో చాలా నీట్గా ఉంటుంది చూడండి. సో దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా గ్రాండ్గా ఉంది with flower bunch and zari బూటీస్తో ఉంది. ఇదంతా జరీ బూటీస్, zari layer and yoke part వచ్చేసి ఈ విధంగా మగ్గం వర్క్తో హైలైట్ చేశారు. సో నీట్గా మగ్గం వర్క్తో హైలైట్ చేశారు. ఓకే, త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. పింక్ కదా, చాలా బాగా అనిపిస్తుంది. మంచి కలెక్షన్, మంచి కలర్ అండ్ ఈ నెక్ పార్ట్ వల్ల చాలా హైలైట్ అయింది. విత్ దుపట్టా వల్ల కూడా డ్రెస్కి హైలైట్ అవుతుంది. అండ్ దీనికి వచ్చేసి bottom part complete three piece set straight cut item. Next అండి, college going girls and office పర్పస్కి ఒక మంచి అవుట్ఫిట్స్ అడుగుతున్నారు కదా. సో ఈ అవుట్ఫిట్స్ చూడండి, మీకు మాల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్కి దొరుకుతున్నటువంటి అవుట్ఫిట్. సో క్లాసీగా ఉంటుంది. నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా హైలైట్ చేశారనమాట. ఇదంతా neck part. So neck part వచ్చేసి కాలర్ నెక్తో హైలైట్ చేశారు. సో యాక్చువల్గా ఇది హ్యాండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్లీవ్లెస్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. హ్యాండ్స్ ఇన్నర్లో ఉన్నాయి, స్టిచ్ చేయించుకోవాలి, అది మీ వీలు బట్టి. అండ్ ఇక్కడ వచ్చేసి బటన్, మనకి ఇక్కడ వచ్చేసి బటన్ స్టైల్. సో ఇదంతా మనకి బటన్ స్టైల్ వచ్చింది. సో క్లాసీగా ఉంటుంది. సో నేను తీసుకున్నా సరే బయట నాకు అది ఫిఫ్టీన్ సిక్స్టీన్ పడింది అనమాట, ఫిఫ్టీన్ చేంజ్ పడింది. సో మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి చూడండి. విత్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా అవైలబుల్. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కూడా ఉంది. టూ పీస్ సెట్, ఇంకా దేనికోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఆఫీస్కి ఆర్ కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఇలా వేసుకొని వెళ్ళిపోవచ్చు. మంచి సింపుల్గా అండ్ నీట్గా క్లాసీగా ఉన్నటువంటి ఐటమ్. సో ఆఫీస్ పర్పస్కి రీజనబుల్లో మరో కలెక్షన్. యాక్చువల్గా ఆఫీస్ పర్పస్కి ఈ కలెక్షనే దొరకట్లేదు, చాలా కాస్ట్కి దొరుకుతున్నాయి. సో రీజనబుల్లో చెక్ చేసి ఇవి తీసుకొచ్చామన్నమాట. చాలా రీజనబుల్ అనిపించింది అండ్ క్వాలిటీ వైజ్ బాగుంది. Rough and tough wash use ఉంటుంది. అండ్ ఇది నెక్ పార్ట్ కాలర్ నెక్తో క్లాసీగా ఉంది. ఇక్కడ button style. So college going girls and office purpose ఇప్పుడు మాలాగా వచ్చే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది మనకి టాప్ విత్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి విత్ హ్యాండ్స్. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కూడా లెగ్గిన్ కోసం వాటి కోసం వెతుక్కోకుండా with complete bottom part complete set above fifteen hundred range ఉండేటువంటి ఐటమ్, మంచి కలెక్షన్. ఇప్పుడు మన దగ్గర స్పెషల్ ప్రైజెస్లో ఉన్నాయి, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇంత రీజనబుల్, మీకు ఈ ప్రైస్ చూడగానే ఇంత రీజనబుల్ అని మీకే అర్థమవుతుంది చూడండి. ప్రైస్ చూడగానే మీకు ఇలా అనుకుంటారు. నెక్స్ట్ కలెక్షన్ అండి, three piece straight cut item అనమాట. సో త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. చాలా సూపర్ కలర్, అసలు ఎంత బాగుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మంచి కలెక్షన్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో వచ్చింది. బయట టూ థౌజండ్ ప్లస్ ఉంటున్నాయి, అట్లీస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ plus ఉంటున్నాయి. సో ఇంత తక్కువ ఇచ్చినా ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఇస్తున్నారు. సో మన దగ్గర హ్యాండ్ మేడ్ వర్క్ కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయి. సో హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట ఇది.
సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది విత్ బాటమ్ పార్ట్తో. వావ్, కలర్ అయితే చాలా బాగుందండి, బాగుంది, మంచి కలెక్షన్. నెక్స్ట్ శారీ అండి. అసలు కట్టుకుంటే నాకు కూడా ఉంది కలర్ కాంబినేషన్, మొన్న రీసెంట్గా కట్టుకున్నా, చాలా బాగుంది. సో వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్నా, మీ అందరికి కూడా ఐడియా ఉండి ఉండొచ్చు చూసిన వాళ్ళకి. సో ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ కాంబినేషన్తో చాలా సూపర్గా ఉంది. ఓపెన్ చేస్తే శారీస్ అద్దరిపోతాయి, కానీ ఓపెన్ చేసే ఛాన్స్ లేదు నాకు.
ట్రాకింగ్స్ రాలేదండి, ఎల్లుండి వరకు వస్తే ఇస్తాను.
సో ఫోల్డింగ్ పోతుంది అంతే, ఇంకంతా కామన్, ఇంక ఇట్లానే వస్తుంది కదా శారీ అంతా. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. So next blue and pink combination. Next green and red combination. So ఇలా పిల్లలకి కుట్టించిన మనం లెహెంగా స్టిచ్ చేసుకున్న చాలా బాగుంటాయి. Famous colour famous colour combination ఇది. వావ్, మంచి కలర్లో వచ్చింది, కొంచెం ఫాస్ట్గా బుక్ చేయండి.
మేడం, నిన్న ఫోన్ చేశారు, కన్ఫర్మ్ అయిపోయిందా?
Next green and maroon combination. Next green and blue combination. Next lavender with green combination.
అంటే ఒక శారీ కానీ మనీ కొట్టారు, ఆ శారీ అవైలబుల్గా లేదు అన్నారు కానీ.